రేపు ఉదయం వినాయక చవితి పండుగ పురస్కరించుకుని మంగళగిరి ప్రాంతంలో ప్రతి వీధి అనేటువంటిది వినాయక విగ్రహాలతో కలకలాడుతూ దర్శనమిస్తున్నాయి. ప్రధాన వీధుల్లో విద్యుత్ కాంతులతో కలకలాడుతూ దర్శనమిస్తుంది. సరిగ్గా రేపు ఉదయం 11 గంటల నుంచి వివిధ ప్రాంతాల్లో స్వామివారి విఘ్నేశ్వర పూజతో ఈ కార్యక్రమం ప్రారంభమవుతుందని నిర్వాహకులు తెలియజేశారు. పాత మంగళగిరి సీతారాం కోయిల, అదేవిధంగా ఎన్సీసీ రోడ్డు, మంగళగిరి మెయిన్ బజారు, అదేవిధంగా GR school centre, TIDCO colony, అదేవిధంగా రత్నాల చెరువు లాంటి కీలకమైనటువంటి ప్రాంతాల్లో భారీ ఎత్తున విగ్రహాలు ఏర్పాటు చేశారు. ఎలాంటి ఇబ్బందులు లేకుండా పోలీసులు ముందస్తు చర్యలు తీసుకున్నారు. ప్రశాంతమైన వాతావరణంలో విగ్రహాలు ఏర్పాటు చేసుకొని పండుగ జరుపుకోవాలని పోలీసులు విజ్ఞప్తి చేశారు. ఇక పాత మంగళగిరి సీతారాం కోయిల వద్ద గత 30 సంవత్సరాల నుంచి ఛత్రపతి శివాజీ పేరుతో వినాయక విగ్రహాలు ఏర్పాటు అనేటువంటి ఆనవాయితీగా వస్తుంది. అయితే ఈ పాత మంగళగిరిలో ఏర్పాటు చేసినటువంటి ఈ విగ్రహానికి ప్రతి సంవత్సరం ఎన్నో ప్రత్యేకతలు ఉన్నాయంటున్నారు నిర్వాహకులు.
జై శ్రీరామ్. మన ఛత్రపతి శివాజీ యూత్ ఆధ్వర్యంలో గత 35 సంవత్సరాలుగా జరిగేటువంటి కార్యక్రమం ఇది. 35వ సంవత్సరము. రేపు 27వ తారీఖు వినాయక చవితి పర్వదినాన్ని పురస్కరించుకుని రేపు ఉదయం 11 గంటలకి స్వామివారి కలశ స్థాపన, స్వామివారి ఆరాధన, విశేష కార్యక్రమాలు ప్రారంభమవుతాయి. ఈ 11 రోజులు జరిగేటువంటి కార్యక్రమాల్లో రేపు 30వ తారీఖు శనివారం రోజు స్వామివారికి లక్ష్మీ గణపతి హవనము, స్వామివారికి నవకలశ స్నపనము, మహాపూర్ణాహుతితో ఆ రోజు శనివారం మధ్యాహ్నం కార్యక్రమాలు పూర్తవుతాయి. సాయంత్రం యథావిధిగా స్వామివారికి అర్చన కార్యక్రమాలు జరుగుతాయి. అలానే ఆదివారం రోజు స్వామివారికి 31వ తారీఖు ఆదివారం రోజు సాయంత్రం 5:30 గంటలకి స్వామివారి ఆరాధనతో ప్రారంభమయ్యి 6 గంటలకి స్వామివారి తిరుకల్యాణ మహోత్సవం జరుగుతుంది. ఆ రోజు అన్న సంతర్పణ కార్యక్రమం కూడా ఒక 8,000 నుంచి ఒక 10,000 మంది వరకు అన్న సంతర్పణ కార్యక్రమం జరుగుతుంది. అలానే రేపు నెల 6వ తారీఖు జరిగేటువంటి నిమజ్జన కార్యక్రమం స్వామివారికి మధ్యాహ్నం పూట శనివారం రోజు 2 గంటలకి లడ్డూ వేలం పాటతో ప్రారంభమవుతుంది. సాయంత్రం 5:30 గంటలకి విశేష వేషధారణలతో, తీన్మారు దప్పెట్లతో, డీజే సౌండ్ సిస్టంతో స్వామివారి కార్యక్రమం ప్రారంభమవుతుంది. నిమజ్జన కార్యక్రమం రాజగోపురం చేయడం జరిగింది. అలానే స్వామివారికి లోపల దశావతారాలు సెట్టింగ్ చేయడం జరిగింది. వీటితో పాటుగా స్వామివారికి విశేష పూలదండలు కానివ్వండి, అలానే అవకాశం ఉన్నంత వరకు ధనంతో, డబ్బులతో కూడా అలంకరణ చేయాలనే ఒక ఆలోచనలో ఉన్నాము. విశేషంగా కార్యక్రమాలు జరుగుతాయి ఈ నవరాత్రుల పథకం.